ఆ యాదగిరి నరసింహస్వామి పదివేల దండావా.
ఆకార ఇంటి ఏమేస్తుందో.
కొమ్మాల నరసింహస్వామి పదివేల దండవా. ఆ అమ్మవారు పుష్పం పూజయామి. పువ్వు తీసుకొని అమ్మవారి కడబెట్టమ్మా. అమ్మవారు నూట పదహారు దేవతలకు నిప్పు నిప్పు కాలుతుంది. కొద్దిగా పక్కకు జరుగు. అలనాటి కాలమునాడు అమ్మవారు లేకమాట తుర ముప్పై ఆరు కోట్ల దేవతలు దలవంగా, డెబ్బై ఆరు కోట్ల దేవతలు దలవంగా, డెబ్బై ఆరు కోట్ల శక్తుల దలవంగా విజయవాడ దుర్గమ్మ పదివేల దండము, బెజవాడ దుర్గమ్మ పదివేల దండము, మరి చెరుకు తోట పుట్ట సెల్ల బిడారి మైసవ్వ పదివేల దండము. అట్లనే గౌరమ్మ మీద పసుపు కుంకుమ వెయ్యి అమ్మవారి దేవత దేవుని పూజలు కావంగా. సాయి నిద్రపోతానవా? వస్తుంది వస్తుంది లంబడి ముసలి. అగ్గో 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 వారవా వవర వవ్వ అగ్గో అగ్గో అగ్గో. ఏ అగ్గో మనవరాలా నిద్రపోతానవా? అగ్గో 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 అగ్గో. అమ్మవారు దేవత నూట పదహారు దేవతలకు దండమా. అలనాడి కాలం నాడు అమ్మవారు ఒక మాత దుర్గమ్మ కథ అయిన వాళ్ళకు కొడుకు లేని కొడుకు ఉడతలు, బిడ్డలేని వాళ్ళు బిడ్డలు ఉడతలు ఎత్తుకుంటది, ఏరుకుంటది, అచ్చా విత్తది, అర్గయిస్తుంది, బలగయిస్తుంది. కోరుకున్న వారి కొంగ బంగారం, అనుకున్న వారి కాదు లక్ష్మి. దుర్గమ్మ కథ అయినకుంటే నిద్రపోయిన వాళ్ళ మాత్రం అప్పుడు బయటకే పెడుతుంది. అసలు మమకల్ల తల్లి దేవత పొద్దుకేడు మాడి ఎత్తది, మాపడికేడు మాడి ఎత్తది, కడుపుల పిండాల కడుపుల కరగొడుతుంది. అసలు మమ కళ్ళ తల్లి దేవత. మరి ఎవరింటి బిడ్డ, ఎవరింటి బాల, ఏ రాజ్యాన పుట్టింది, ఏ దేశాన పుట్టింది, ఏ లోకాన పుట్టింది, ఎవరింటి బిడ్డవమ్మా, ఎవరింటి బాలవమ్మా? ఆ తండ్రి పేరు చెప్పారారు, తల్లి పేరు చెప్పారాది. ఆ ఎవరింటి బాలవమ్మ, ఎవరి కాలం నాడు కళ్ళ కలియం పుట్టలేదు, దాపరికం పుట్టలేదు, ఎల్లమ్మ ఎలుపు పోసమ్మ మైసమ్మ ముప్పై ఆరు కులాలు మున్నూరు దాదులు పుట్టన్నాడు. ఎవరు పుట్టన్నాడు అమ్మ, ఏమి పుట్టింది ఆనాటి కాలం నాడు నాయన?
సరే సరే సరే.
జలాన సముద్రము పుట్టినాదమ్మా. జలాన సముద్రం పుట్టి పసుపు కుంకుమ తీసుకొని అమ్మవారి విగ్రహం మీద వెయ్యమ్మా.
వెయ్యాల ఊట కొంచెం
అమ్మవారి దేవత దేవత అక్కడక్కడక్కడ విగ్రహం మధ్యలో ఆకుల ఆకుల బియ్యం పోసి ఉండద్దు.
ఏం కాదు, అలాగే నేనే తీసిన నెత్తి దాకపోతా.
అమ్మవారి దేవత జలాన సముద్రం.
పుట్టినాదట. వాయున్న దేవుడు పుట్టినాడు, జాంబనావంతుడు పుట్టినాడా. వాయుదేవుడు పుట్టిండు, జాంబవంతుడు పుట్టిండు, అమ్మవారు ఆదిశక్తి పుట్టింది. అమ్మవారు ఆదిశక్తి ఏమంట ఉన్నది?
చాలే పోసిన ఐదు సార్లు
ఓ తమ్ముడా జాంబవంతుడా, లగ్గాలు చేసుకోవాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి, పేరంటాలు చేసుకోవాలి. ఈ రూపంగా మాత్రం వీలు కాదు తల్లి. పాపపుణ్యం లేని పక్షి అవతారం కట్టమన్నాడు.
ఐదు సార్లు
అప్పుడు పాపపుణ్యం లేని పక్షి అంటే బిడ్డ నెమలి పక్షి ఉన్నది. నెమలి పక్షి అవతారం కట్టిల్లు, నెమలి పక్షి వేషం వేసిల్లు. మగనెమలి అవతారం జాంబవంతుడు ఆదిశక్తి ఆ నెమలి అవతారం ఎత్తింది. రూపాలు వేరైన గుండెకాయ మాత్రం ఒకటే, మనసు మాత్రం ఒకటే. ఆడనెమలి ఎట్లగా వాడాలి, మొగనెమలి గుడగుడ కూడా ఏడుస్తున్నది.
పువ్వు
ఏనాడైతే మొగనెమలి ఏడుస్తుందో ఆసక్తి నాన్న వంక బిడ్డ మూడు కన్నీరు సుక్కలు మింగింది.
ఎన్ని కట్టినావే? దేవుడి
ఏనాడైతే దేవత మూడు కన్నీరు సుక్కలు మింగిందో మూడు గుడ్లు పెట్టినాదమ్మా. మూడు నా గుడ్లు పెట్టినాదా దేవత. మూడు గుడ్ల మీద నవ్వ తొమ్మిది గడియల్లో పొదులు దాగాబట్టే. ఆ మూడు గుడ్ల మీద అమ్మ తొమ్మిది గడియల్లో పొదులు తాగుతున్నది. మరి ఒకటో గుడ్డు వలిగెవరు పుట్టినారు, కింద ఒక బుద్ధ భూదేవుడు పుట్టినది, మీద ఒక బుద్ధ ఆకాశం పుట్టినది. రెండో గుడ్డు వలిగి సూర్యచంద్రుడు భగవంతుడు పుట్టిల్లమ్మా. మూడో గుడ్డు లోపల ముగ్గురు త్రిమూర్తులు పుట్టిల్లు, ముగ్గురు కైమూర్తులు పుట్టిల్లు, ముగ్గురు అన్నదమ్ములు పుట్టిల్లు.
ఆ ఆ ఆ
పెద్ద దేవుడు బ్రహ్మదేవుడు, నలుపు దేవుడు విష్ణుదేవుడు, చిన్న దేవుడు శివయ్య పుట్టిండు. అమ్మవారు ఆదిశక్తి పుట్టుకతోటి కన్నుల చూసింది. ఈ బ్రహ్మ విష్ణు శంకరులు మంచిగా ఉన్నారు. వాళ్ళ లగ్గాలు చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, పేరంటాలు చేసుకోవచ్చు. ఓరి ఓరి ఓ బ్రహ్మదేవా లగ్గాలు వాడావా. ఓరి వారే విష్ణుదేవా పెళ్లిళ్ళు ఆడావు. బ్రహ్మను కోరుతున్నది, ఓ బ్రహ్మదేవుడా లగ్గమాడు, పెళ్లిలాడు, పేరంటాలాడు.
ఆ ఆ ఆ
ఏమమ్మా ఆదిశక్తి నిన్ను ఎట్లా కళ్యాణం ఆడాలి? నరులకు రాత రాయాలి, నరుల గీత గీయాలి. బ్రహ్మదేవుణ్ణి నేను తల్లి నా నుంచి కాదమ్మా నిన్ను నేను కళ్యాణం ఆడానంటాడు. ఓ బ్రహ్మదేవుడా, నెమలి అవతారం ఎత్తి పెట్టినటువంటి గుడ్లల్లో మీరు పుట్టిల్లు, మిమ్మల్ని పుట్టించింది నేను, నన్ను పెళ్లి చేసుకోనంటావా?
ఆ ఆ
ఆనాటి కాలం నాడు చిత్రకన్ను తీసింది, గుడి ఏడుకో ఏనుగు తిప్పింది.
ఆ
బ్రహ్మదేవుని భస్మం చేసింది ఆదిశక్తి. బ్రహ్మదేవుడు భస్మం అయిపోయిండు.
ఆ
బ్రహ్మదేవుడు భస్మము అయినాడా? ఆ విష్ణు నా దేవుని దగ్గరికి పోతా ఉన్నదమ్మా.
ఓ విష్ణుదేవుడా, లగ్గాలు చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్ళింటాలు
ఓ
ఆ, నువ్వా?
చేసుకో. ఓ అమ్మా, అటు ఇటుగాను నేను నడి మధ్యలోని నేను రాత రాసిన బ్రహ్మదేవుని వల్ల ఏం కాలేదు.
ఆ
నా నుంచి ఏమైతే తల్లి నిన్ను నేను కళ్యాణం చేసుకోను. విష్ణుదేవుడు నా నుంచి కాదన్నాడు. అప్పుడు బిడ్డ చిత్రకన్ను చేసింది, కూడా ఇద్దరు ఏడువకు తిప్పింది, విష్ణును కూడా భస్మం చేసింది. విష్ణుదేవుడు భస్మం అయిపోయింది. అందరికంటే చిన్నవాడు బిడ్డ శంకరుడు ఉన్నాడు.
ఆ
ఓ శివయ్య, లగ్గాలు చేసుకో, పెళ్లిళ్ళు చేసుకో, పెరంటాలు చేసుకో. ఏమమ్మా ఆదిశక్తి, లగ్గాలు చేసుకుంటా, పెళ్లిళ్ళు చేసుకుంటా, పెరంటాలు చేసుకుంటా. లగ్గాలు వాడుతానమ్మా. లగ్గాలు ఆడుతానమ్మా, పెళ్లిళ్ళు ఆడుతా. లగ్గాలు చేసుకుంటా, పెళ్లిళ్ళు చేసుకుంటా, పేరంటాలు చేసుకుంటా. ఈ ఆదిశక్తి చిన్నది కాదు. బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకోవాలి భస్మం చేసింది, విష్ణుదేవుడు కళ్యాణం భస్మం చేసింది.
ఆ ఆ
నేను కళ్యాణం చేసుకోవాలంటే నన్ను ఇక్కడ భస్మం చేస్తామని చెప్పి, ఏమమ్మా ఆదిశక్తి నిన్ను కళ్యాణం చేసుకుంటా కానీ నేను ఒకసారికి శత్రకన్ను కావాలి.
ఆ
నువ్వు చేతులు పట్టుకున్న తొమ్మిది ఆయుధాలు, శంకు చిత్రము గద గనశూలం కత్తి బాణం తావర పుష్పము, మరి తొమ్మిది ఆయుధాలు గంగోడి దగ్గర పెట్టు.
ఆ
సట్టేడు గంగ పోయి నువ్వు తడిబట్టల తానం చేసేస్తే అప్పుడు నేను కళ్యాణం చేసుకుంటాను అన్నాడు. ఆడోళ్ళకట అక్క ఆశ పెద్దదట. నిజంగానే శివయ్య లగ్నం చేసుకుంటారు కావచ్చు అనుకోని శంకు చిత్రాలు గద గణశూలాలు కత్తి బాణాలు తావర పుష్పాలు తొమ్మిది ఆయుధాలు గంగోడి దగ్గర పెట్టింది. చిత్రకన్ను చేసింది, గంగోడి దగ్గర పెట్టింది. సట్టేడు గంగల స్నానమానికి పోయింది. ఒక్క మునుముని, రెండు మునుగుని, మూడు మునుగేసరికి పాపకారి శంకరుడు ఊకున్నాడా? ఊకోలేదు. ఆయుధాల కాడ ప్రత్యక్షమైండు. అమ్మవారి తొమ్మిది ఆయుధాలు దొంగలించుకున్నాడు. చిత్రకన్ను తీసిండు, చిత్రకన్ను నొసలి పెట్టుకున్నాడు. చిత్రాన కన్ను అమ్మ తల్లి పగున తెలిసినదా. చిత్రాన కన్ను అవ్వ తల్లి పగ్గున మండినాదమ్మో. ఓ శివయ్య, నన్ను లగ్గాలు పెండ్లు పేరంటాలు చేసుకుంటా చెప్పి నన్ను మోసగించి నా యొక్క తొమ్మిది ఐదారు దొంగలు ఎత్తుకున్నావు శివయ్య, నీకు శాపన పెడుతున్నా అని చెప్పి అమ్మవారు వాడవిల్లి ఆదిశక్తి శంకరునికి శాపన పెట్టింది.
ఆ
ఏమని శాపన పెట్టింది? ఓ శివయ్య, ఒక్క గడియ లోపల తల్లినై పుడతా, రెండో గడియ లోపల భార్యనై పుడతా, మూడో గడియ లోపల బిడ్డనై పుడతా అని చెప్పి అమ్మవారు ఆడవిల్ల ఆదిశక్తి శంకరునికి చెప్పింది, శాపన పెట్టింది. ఈ ఆడవిల్ల పోతూ పోతూ శాపన పెట్టింది.
ఆ
శంకరుడు అగ్గాయి మన్నిండు, మూడో కన్ను తెరిచిండు, ఉరుములు ఉరిపించిండు, మెరుపులు మెరిపించిండు, గోరంత పిడుగు తీసి అమ్మవారిని చేసిండు.
అమ్మ
అమ్మవారు ఆదిశక్తి భస్మం అయిపోయింది. మరి బిడ్డ దీన్ని భూప్రపంచం మీద బతకనియద్దు, బతకనిస్తే ఇది నరుల నరమానవులు దేవన దేవతలను ఆగం చేస్తుంది అని చెప్పి ఆదిశక్తిని భస్మం చేసిండు ఆనాడు శంకరుడు.
ఆ ఆ
ఓ శివయ్య, నన్ను భస్మం చేస్తావా? మరి నీ ఎంబడి పడతా నిన్ను నాగం చేస్తానా అని శంకరుని ఎంబడి పడ్డది.
ఆ
శంకరుడు నాగం చేస్తుంది, నిద్రపోనిత్తలేదు, మరి పండుకుంటే పండుకొని ఇత్తలేదు, అగులు బొగులు ఆగమాగం చేస్తుంది. ఓ అన్న, ఓ బ్రహ్మదేవుడా, ఏం రాత రాసినావు నాకు? అగులు బొగులు అవుతుంది, ఆగమాగం అవుతుంది. మరి ఆనాటి కాలం నాడు నాయన బ్రహ్మదేవుని ఎట్లా లేపుకున్నాడు?
ఆ
ఆ చిత్రకన్ను పట్టుకున్నాడు, చిత్రకన్నుతోటి బ్రహ్మను లేపుకున్నాడు, జీవి గరకల పుల్ల పట్టిండు.
నాకు ఏ మమ్మీ
ఆ ఆ
బ్రహ్మదేవుని మంత్రం చదివి బ్రహ్మను లేపుకున్నాడు, విష్ణువు లేపుకున్నాడు. తొంభై ఏళ్ళు పోయిన తోడబుట్టిన అన్నదమ్ములు కావాలని చెప్పి ఆ బ్రహ్మ విష్ణువు లేపుకొని మరి బిడ్డ ఏ విధంగా మరి ఎట్లా చేద్దాము?
ఆ
ఓ శివయ్య, మేము సచ్చి పుట్టిన వాళ్ళం, మళ్ళా మేము మరి బిడ్డ నువ్వు భస్మం కాలేదు, మేము భస్మం అయిపోయినాం.
ఆ
మరి నీకన్నా పెద్ద ఎవరు ఉన్నారు, నీకన్నా పెద్ద ఎవరు లేరు, మరి ఏం చేద్దాము? మరి ఆనాటి కాలం నాడు ఆదిశక్తి భస్మం అయిపోయింది. ఆ యొక్క భస్మాన్ని ముగ్గురు అన్నదమ్ముల మూడు భాగాలు చేసుకుందాం. మరి బిడ్డ బ్రహ్మదేవుడు ఒక కుప్ప చేసిండు, విష్ణుదేవుడు ఒక కుప్ప చేసుకుండు, శంకరుడు ఒక కుప్ప చేసిండు.
ఆ ఆ
బ్రహ్మదేవుడు తలయందు మొండెమందు, నాభి అందు నడిమి అందు విష్ణుదేవుడు, శంకరుడు కాలి అందు పాదలి అందు కుప్ప చేసుకున్నాడు.
ఆ
ముగ్గురు అన్నదమ్ముడు భాగాలు చేసినారు, మూడు కుప్పలు చేసినారు. మరి బిడ్డ మూడు కుప్పలు చేసిండు బిడ్డ ఎక్కడ పెడదాం?
ఆ
భూమి మీద పెడితే వర్షం వస్తే కొట్టుకపోతుంది, సముద్రంలో పెడితే నీళ్ళలో కొట్టుకపోతుంది.
ఆ
మరి ఎక్కడ పెడదాము? అటువంటి మరి బిడ్డ సట్టేడు సముద్రాలు ఉన్నాయి, సముద్రాల మీద బిడ్డ అటువంటి తామర పుష్పాలు ఉన్నాయి, ఆ తామర పుష్పాల మీద పెడదామని చెప్పి మరి ఒక కుప్ప తీసుకుపోయి సోమనోళ్ళ బాయి కాడ తామర పుష్పాలు ఉన్నాయి, ఆ సోమనోళ్ళ బాయి కాడ తామర పుష్పం మీద చల్లేసరికి అప్పుడు డెబ్బై ఏడు కోట్ల దేవతలు పుట్టిల్లు ఆనాటి కాలం నాడు.
ఆ
మరి రెండో కుప్ప తీసుకుపోయి బ్రహ్మదేవుడు మరి రెండో తామర పుష్పం మీద చల్లేసరికి ఆ రెండో తామర పుష్పం లోపల ఎవరు పుట్టిల్లు?
ఆ
వరణ పుట్టిల్లక్క, వరణ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి వరణ పుట్టిల్లు. మూడో కుప్ప తీసుకుపోయి సోమనోళ్ళ బాయి కాడ తామర పుష్పం చల్లినప్పుడు ఆ మూడో కుప్ప లోపల ఎవరు పుట్టిల్లు?
గేట్ దగ్గర నాని గేట్ దగ్గర.
కలియుగం మీద నరమానం ఏమన్నా గానాడు పుట్టవక్క, ఇంకా ఏం పుట్టిని? చెట్లు పుట్టిని, తెలియళ్ళు పుట్టిని, అడవులు పుట్టిని, జంతువులు పుట్టిని, గుట్టలు పుట్టిని, పుట్టలు పుట్టిని. వీళ్ళందరూ పుట్టినాక దేవుళ్ళ దేవతలను లాంచడానికి శక్తులు కూడా ఉండాలి. అప్పుడు కామిడి పుట్టింది, మోహిని పుట్టింది, పీడ పుట్టింది, పిశాచ పుట్టింది, పక్కకున్న పిత్తలు తీరొక్క సుక్కలైన సుక్కలు పుట్టినాయి అమ్మ, నక్షత్రాలు పుట్టినాయి. మరి వీళ్ళందరూ పుట్టే అప్పుడు బిడ్డ నట్టిన్నరలో ఒక పుట్టనున్నది, పెరుగునున్నది, దేవుళ్ళ దేవతలు పుట్టనున్నారు, దేవుళ్ళ దేవతలు పెరగలున్నారు. మరి బిడ్డ కలియుగం మీద మానవులకు లగ్గాలు పుట్టాలంటే దేవన్న దేవలోకం మీద దేవన్న దేవతల లగ్గాలు జరగాలి, పెళ్లిళ్ళు జరగాలి, పేరంటాలు జరగాలి. మరి దొంబ మరి దేవన్న దేవతల లగ్గాలు పెళ్లిళ్ళు పేరంటాలు జరగకపోతే బొంబాయి వీరపట్నంలోకి వెళ్ళి మనుషుల్ని ఎట్లా గుంజుకపోతారో అట్లా గుంజుకపోతారు. మరి బిడ్డ అదంతా జరగద్దు. జరగద్దు అంటే దేవన్న దేవతలు లగ్గాలు చేయాలి. మరి ఎట్లా చేయాలి? ఆకాశం అంతా పందిర్లు, బహుదేరంత గద్దెలు, నిమ్మలు కొట్ట నీళ్ళు, పచ్చలు కొట్ట పందిర్లు, అరటాకు తోరణాలు, మామిడాకుల తోరణాలు పెట్టి పూలదండలు కట్టి దేవన్న దేవతల లగ్గాలు ఎంత ఉన్నారమ్మా.
పెళ్లిళ్ళు చేస్తా ఉన్నారమ్మా, పేరంటం చేస్తా ఉన్నారమ్మా. వాళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు. ఎవరు వాళ్ళు ముగ్గురు అంటే త్రిమూర్తులు, ముగ్గురు అన్నదమ్ములు, బ్రహ్మ విష్ణు శంకరులు. వీళ్ళు ముగ్గురు అంటే ఎవరు? వరాన పుట్టిన వాళ్ళు. వాళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు సట్టేడు సముద్రాల కాడి పోయి సోమనుల బాయి కాడ మరి సట్టేడు సముద్రాల తానం ఆడిల్లు. తానం ఆడి అప్పుడు బిడ్డ మెడల పూలదండలు వేసుకున్నారు. మెడల పూలదండలు.
ఇంకా ఈ అమ్మవారి కొలుపు అయితే ఇక్కడ వరకే వీడియో తీసాము. వింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, వింటున్న కొద్దీ వినాలనిపిస్తుంది. కానీ వీడియోనైతే ఇక్కడ వరకే తీయడం జరిగింది. ఇక్కడ వరకు చూసారు కాబట్టి కొంచెమైనా నచ్చే ఉంటుంది కదా. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి అబ్బా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.